Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ మహిళలు కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేల రూపాయలు అంటూ కూడా ఒక వార్త మనం చూడొచ్చు. ఇందులో ఏంటి ఈ వార్తకు సంబంధించి పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోవాలంటే ఇలాంటి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన Telugu Focus T V channel. Subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఏపీలో బీసీల పార్టీ అంటే ముందుగా గుర్తొచ్చేది తెలుగుదేశం పార్టీ. టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా బీసీలకు ఆ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తూ వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ వైపు కూడా టర్న్ అయ్యారు. అలాగే గత ఐదేళ్లకు బీసీలకు ప్రత్యేక పథకాలు, రాయితీలు లేకపోవడం పునరాలోచనలో కూడా పడ్డారు బీసీలు. అందుకే ఆ ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏకపక్ష విజయానికి కూడా కారణమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పుడు బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని కూడా భావిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే పెద్ద ఎత్తున కూడా స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి కూడా అమలు చేయాలని కూడా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నారు. బీసీ అధికారులు ఇప్పటికే పలు పథకాలను కూడా సంబంధించి ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపించారు. దీంతో సీఎం చంద్రబాబు నాయుడు గారి నుంచి కూడా అనుమతి రాగానే పథకాలు అమలు చేయాలని కూడా భావిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ బీసీ మహిళలకు ఉచిత టైలరింగు శిక్షణతో పాటుగా యువతతో ఇక జనరిక్ మందులు షాపులు కూడా ఏర్పాటు దానికి సంబంధించి కూడా సన్నాహాలు కూడా ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు. ఇది బీసీలకు ఒక శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఆ వర్గాల్లో ఉన్నటువంటి ఉద్యోగులతో పాటుగా ఉపాధి అవకాశాలు మరింత కూడా మెరుగుపడతాయని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఎనభై వేల మందికి శిక్షణ ఇచ్చే దిశగా కూడా టీడీపీ ప్రభుత్వ హయాంలో కూడా బీసీలకు పెద్ద ఎత్తున పథకాలు అమలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. మరోసారి ఈ పరిస్థితి తేవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మంది బీసీ మహిళలకు శిక్షణను ఇవ్వాలని కూడా బీసీ సంక్షేమ శాఖ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరాలతో పాటుగా ఇక్కడ పట్టణ మండల కేంద్రాల్లో కూడా ఒక జనరిక్ మందుల షాపులు కూడా అందుబాటులోకి తేవాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు స్వయం ఉపాధి పథకాలకు సంబంధించినటువంటి రుణాలు కావచ్చు, దరఖాస్తుల కోసం ఆన్లైన్లో ఓబీ ఎంఎస్ వెబ్సైట్ని కూడా మీరు సిద్ధం చేస్తున్నారు అధికారులు. అలాగే ఆ రకంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చేందుకు కూడా పలు సంస్థలకు ఆహ్వానిస్తూ టెండర్లు కూడా ఇక్కడ పిలిచినట్టుగా తెలుస్తుంది. రోజులో నాలుగు గంటల పాటు టైలరింగ్తో శిక్షణ ఇవ్వడం ఇవ్వనున్నారు. అలాగే తొంభై రోజుల పాటు ఈ శిక్షణ కొనసాగుతుంది. ఈ మేరకు త్వరలో కూడా శిక్షణ కేంద్రాలు కూడా ప్రారంభించేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే శిక్షణ పొందినటువంటి మహిళలకు ఇరవై నాలుగు వేల రూపాయలు విలువ చేసేటువంటి కుట్టు మిషన్లు కూడా అందించనున్నారు. ఈ శిక్షణకు సంబంధించినటువంటి నైపుణ్యాభివృద్ధి సంస్థతో ఇప్పటికే ఒప్పందం కూడా చేయించుకున్నారు అధికారులు.
ఇక జనరిక్ మందుల షాపులు ఏర్పాటుకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ప్రస్తుతం జనరిక్ మందుల షాపు కొరత కొనసాగుతుంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనరిక్ మందుల షాపులకు సంబంధించి అందుబాటులోకి తేవాలని కూడా కూటమి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అయితే ఇక్కడ ఆ రకంగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. మందుల డిమాండ్ ఉన్న చోట ఏర్పాటు చేస్తే యువతకు స్వయం ఉపాధి కూడా కల్పించినట్టు అవుతుందనేసి ఈ మేరకు బీసీ యువతలో డి ఫార్మా అంటే బీ ఫార్మసీ పూర్తి చేసిన వారికి ప్రోత్సహించే విధంగా ఉపాధి కల్పించేందుకు కూడా ఒక్కో జనరిక్ మందుల షాపు అభివృద్ధికి సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు బీసీ సంక్షేమ ఆర్థిక సంస్థ అందించనుంది. ఇందులో నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ, మరో నాలుగు లక్షల రూపాయలు రుణంగా అందజేయాలని కూడా అంటే అందించాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఈ స్వయం ఉపాధి పథకానికి సంబంధించి కూడా పూర్తిగా సంసిద్ధంగా ఉంది బీసీ కార్పొరేషన్ ప్రభు అంటే బీసీ కార్పొరేషను. అలాగే ప్రభుత్వం నుంచి కూడా అనుమతి వచ్చిన వెంటనే కూడా పథకాలను కూడా గాడిలో పెట్టనున్నారు. వాటి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వనున్నారని చెప్పుకోవచ్చు. ఈ రకంగా చూసినట్లయితే బీసీ మహిళలకు ఇరవై నాలుగు వేల రూపాయలు కుట్టు మిషన్లు పంపిణీ చేసే విధంగా కావచ్చు. అలాగే ఇక్కడ మెడికల్ షాపుకు సంబంధించి కూడా ఎనిమిది లక్షల రూపాయలు కేటాయించేటువంటి అవకాశం ఉంది కాబట్టి అందులో నాలుగు లక్షల రూపాయలు రాయితీ పోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా ఎప్పుడు వస్తుంది, ఈ ఈ పథకాన్ని ఎప్పటి నుండి కూడా ప్రారంభించనున్నారు, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.